అందరికీ నమస్కారం అండి. నేను మీ Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు అతి ముఖ్యమైన చిట్కా గురించి మీకు చెప్పబోతున్నాను. దయచేసి చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మంచి మంచి టిప్స్ మీకు అందుతాయి. పొద్దున్నే లేవగానే పరిగడుపున పొద్దున్నే లేవగానే పరిగడుపున బ్రష్ చేయకుండా ఒక రెండు గ్లాసులు నీళ్ళు తాగాలని చెప్పిన కదా. దాని తర్వాత ప్రతి ఒక్కరు ప్రతిరోజు చేయాల్సిన పని ఒక నాలుగు నుండి ఐదు తులసాకులు కడుక్కొని రోజు ప్రతిరోజు నోట్లో వేసుకొని నమిలి మింగేయండి. ఇలా డైలీ చేయడం వల్ల ఊపిరితిత్తుల సమస్య అస్సలు రాదు. ఒకవేళ ఉన్నవారికి కూడా సాల్వ్ అయిపోతుంది. రెండో విషయం ఏంటంటే ఇమ్యూనిటీ చాలా బాగా పెరుగుతుంది. ఇమ్యూనిటీ చాలా బాగా పెరుగుతుంది. ఎలాంటి జబ్బులు, ఎలాంటి జ్వరము, దగ్గు, జలుబు, వైరల్ ఫీవర్స్ ఏవి కూడా రావు. ఈవెన్ కోవిడ్ వైరస్ కూడా రాదు. కానీ ముందుగా మనం చేయాల్సిన పని మాత్రం ఇదే. డైలీ దినచర్యగా అలవాటు చేసుకోండి. అందరికీ నమస్కారం. జై హింద్ అండ్ జై భారత్.